హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఇంక ఈరోజు వచ్చేసి సద్దుల బతుకమ్మ కదండి. సద్దుల బతుకమ్మ అనేసి అంటే మనం బతుకమ్మను అయితే పేరుస్తూ ఉంటాం కదా. మేము ఇక్కడైతే బతుకమ్మను పేరవటం అయితే స్టార్ట్ చేసేసాము. నిన్నటి వీడియోలో అయితే నేను షేర్ చేసుకున్నాను కదండి. ఇంకా ఇవాళ వెళ్ళేసి మార్నింగే పూలు అయితే తీసుకురమ్మనేసి చెప్పాను కదా. అందుకోసం అని అయితే అమ్ములు అలానే బంటి వెళ్ళేసి పూలు అయితే తీసుకొచ్చేసారండి. అబ్బా, అసలుకి మేము వెళ్ళింది గుడ్డి మల్కాపూరే కానీ మనకి ఎక్కువగా అక్కడ హోల్సేల్గా దొరికిపోతాయి అన్నమాట పూలు. పూల్లో ఎన్ని వెరైటీస్ అయితే ఉంటాయో అక్కడ మనకి అన్ని రకాల పూలు అయితే అవైలబుల్గా ఉంటాయి. కాకపోతే ఇంకా ఈ దసరా సీజన్ అనేసి అంటే మాత్రం రేట్లు అయితే టూ మచ్గా ఉంటాయి అన్నమాట. మేము మామూలుగా అయితే బంతిపూలు వచ్చేసి మనకి K G fifty rupees, thirty rupees అలానే ఉంటుంది. కాకపోతే వీళ్ళు పూలు తీసుకొచ్చే టైంకి వచ్చేసి కేజీ అయితే టూ హండ్రెడ్ అయితే ఉన్నాయి అంటండి. ఇంకా హోల్సేల్గా దొరికే దగ్గరే మనకి ఇంత రేటు ఉన్నాయి అనేసి అంటే ఇంకా రీటైల్ షాప్లో వాళ్ళు ఎలా పెట్టుకుంటారో ఒకసారి అయితే అర్థం చేసుకోవచ్చు అనేసి అనిపించేసింది. మేము కేవలం తీసుకొచ్చేసింది బంతిపూలు. బంతిపూలు రెండు రకాలైతే తీసుకొచ్చేసాము. అలానే గునుగు పూలు తీసుకొచ్చాము, అలానే తంగేడు పూలు. వీటికే మాకు ఫైవ్ హండ్రెడ్ అయ్యింది అనేసి అంటే మేము చేసిందేమో చిన్న బతుకమ్మలు. కాకపోతే ఇంకా పెద్దవి చేయాలి అంటే ఇంకెంత అవుతుందో ఒకసారి అయితే అర్థం చేసుకోవచ్చు. ఇంకా ముందుగా ఇక్కడైతే మేము తామరాకు పెట్టేసుకొని ఇంక ఇక్కడ పసుపు కుంకుమ అయితే వేసేసి బతుకమ్మని స్టార్ట్ చేయటం అయితే పేరవటం అయితే స్టార్ట్ చేసేసుకున్నాము. ముందుగా ఇలాగ అయితే నేనైతే సెట్ చేసేసిస్తూ ఉన్నాను. లడ్డు అయితే కట్ వీళ్ళు తీసుకొచ్చేటప్పుడు కట్టలుగా అయితే తీసుకొచ్చారనమాట. ఆ కట్టలుగా అయితే లడ్డు కట్ చేసిస్తూ ఉంటే ఇంకా నేను వీటిని అయితే దాంట్లో ఉన్న వేస్ట్ మొత్తం అంతా తీసేసుకొని సెట్ చేసి ఇచ్చేస్తూ ఉంటే అక్క అయితే బతుకమ్మని పేరుస్తూ ఉందన్నమాట. మనం బతుకమ్మని పేర్చేటప్పుడు ఉపవాసం ఉండి చేస్తూ ఉంటాం కదండి. నేను ఎప్పుడు బతుకమ్మను అయితే పేరవలేదు. ఇంట్లో కూడా బతుకమ్మను పేరవటం ఇదే First time అనేసి చెప్పచ్చు. మేము ప్రతి ఇయర్ బెల్లంపల్లి అయితే వెళ్తూ ఉంటాం కదా పండగకి. కాకపోతే ఈ ఇయర్ అయితే బెల్లంపల్లికి వెళ్ళలేదు కాబట్టి ఇంకా First time ఇక్కడ ఈ ఇంట్లో అయితే బతుకమ్మను First time అయితే పేరుస్తూ ఉన్నాం అనమాట. ఒకసారి పేర్చాము అనేసి అంటే ఇంకా ప్రతి ఇయర్ అలానే పేరుస్తూ ఉండాలంట. చూద్దాము ఎలా ఉంటుందో ఏంటిదో మరి. కేవలం పిల్లల కోసమే బతుకమ్మను ప్రిపేర్ చేయడం అంతే, అంతకు మించి అయితే ఏం లేదు. పిల్లలు ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా అన్నీ తెలియాలి అన్న ఉద్దేశంతో నేను ఈ ఇయర్ అయితే చేస్తూ ఉన్నాను. ప్రతి ఇయర్ అయితే అక్కడ బెల్లంపల్లిలోనే బతుకమ్మను అన్నది పేరుస్తూ ఉంటాం. కాకపోతే ఇంక ఈ ఇయర్ వెళ్ళే పరిస్థితి కాదు కాబట్టి ఇంకా ఇక్కడ బతుకమ్మను అయితే పేరవటం జరుగుతుంది. దగ్గర దగ్గర ఒక టూ అవర్స్ అయితే పట్టింది. ఎందుకంటే First time పేరుస్తున్నాం కాబట్టి. అక్కడ అంటే బెల్లంపల్లి అంటే ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చేసి హెల్ప్ చేస్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ ఎవరు లేరు కదా, మేము నలుగురు మాత్రమే ఉన్నాము. అమ్మలు వచ్చేసి ఇక్కడ వీడియో షూట్ చేస్తుంది. నేనైతే ఇలాగా నీట్గా సెట్ చేసి ఇస్తున్నాను. అక్క పేరుస్తూ ఉంది, లడ్డు కూడా హెల్ప్ చేస్తూనే ఉన్నాడులేండి. కాకపోతే ఇంకా టైం అయితే బాగా పట్టింది అనేసి అనిపించింది. ఇంకా ఈ ఇయర్ కూడా ఇక్కడ అంటే మాకు ఇక్కడ నుంచి నెక్లెస్ రోడ్డు బాగా దూరం కాబట్టి బతుకమ్మను తీసుకెళ్ళటానికి కూడా కొంచెం ఇబ్బందిగా అవుతుంది. అది కూడా కాకుండా పిల్లలు వేసుకొని హాఫ్ శారీ వేసుకొని బతుకమ్మను పెట్టుకొని అంత దూరం నడుచుకుంటూ వెళ్ళి వెళ్ళాలి నెక్లెస్ రోడ్ కన్నా కూడా ఇబ్బంది అవుతుంది కదా అనేసి చిన్న బతుకమ్మను అయితే పేరవటం అయింది. అదే మా హస్బెండ్ కనుక మంచిగా ఉన్నట్లయితే తననే నేను పూలకు పంపించేసి అలానే కొద్దిగా పెద్ద బతుకమ్మను అయితే చేసేదాన్ని. కాకపోతే కొద్దిగా చిన్న యాక్సిడెంట్ అయ్యి ఇంకా ఆయన కాలు అయితే సరిగ్గా లేదు కాబట్టి ఇంక ఇయర్ అయితే పూలకు కూడా ఆయన పంపించలేదు. పాపం వెళ్ళే పరిస్థితి కాదులేండి, అందుకోసం అనేసి ఇంకా అమ్ములు వాళ్ళు వెళ్ళేసి పూలు తీసుకొచ్చారు. ఇంకా మగవాళ్ళు ఎవరన్నా మనం పెద్ద బతుకమ్మని చేసినప్పుడు మగవాళ్ళు తీసుకెళ్తూ ఉంటే బాగుంటుంది. కాకపోతే ఇంకా ఆయన వెళ్ళే పరిస్థితి కాదు కాబట్టి ఇంకా అందుకోసం అనేసి ఈసారితోటి చిన్న బతుకమ్మను అయితే పేర్చేసాము. ఒకటి కాదండి, రెండు బతుకమ్మలను అయితే పేర్చాలి కాబట్టి సమిదాకు ఒకటి, అమ్ములకు ఒకటి అనేసి రెండు బతుకమ్మలను అయితే పేర్చేసామన్నమాట. మనకి ఊరుల్లో పోల్చుకుంటే ఇంకా సిటీలో అంటే మనకి పువ్వులు దొరకటం కష్టమే అనేసి అనిపించింది. అంటే మనకి ఇంటి దగ్గర చెట్లు ఉంటాయి కాబట్టి ఆ చెట్లకు ఉన్న పూలు కూడా తెంపేసుకొని మనం బతుకమ్మను అయితే పేర్చుకుంటూ ఉంటాము. ఇంకా ఈ సిటీ లైఫ్ ఎలా ఉంటుందో తెలుసు కదండి, చెట్లు అడ్డుగా ఉన్నాయి అనేసి చెట్లు కొట్టేయటంతో మనకి చెట్టు ప్రతి ఒక్క పువ్వు మనం బయట కొనుక్కోవాల్సిన పరిస్థితి అనమాట. నాకు ఈ ఇయర్ తెలిసి వచ్చింది. అంటే లాస్ట్ ఇయర్ వరకు అక్కడే పేర్చాం కాబట్టి ఇంటి దగ్గర ఉన్న పూలతో కూడా మేము బతుకమ్మను అన్నది పేర్చుకుంటూ ఉండేవాళ్ళం. కాకపోతే ఇంక ఇయర్ కేవలం మేము మేము కొనుక్కొచ్చిన పూలతోటి మాత్రమే మేము బతుకమ్మను అయితే పేర్చామన్నమాట. బతుకమ్మను పేర్చేటప్పుడు మనకి ఇలా స్టాండర్డ్గా ఉండాలి అనేసి అంటే చీపురు పుల్లకి మనము పూలను గుచ్చేసి ఇలాగ రౌండ్ షేప్లో పెట్టేసుకొని మధ్యలో మళ్ళీ అవి నిలబడటానికి మన దగ్గర ఉన్న పూలు ఆకులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఒక్కొక్క రోలో కూడా మనం సెట్ చేసుకుంటూ రావాలన్నమాట. అప్పుడే మనం బతుకమ్మ అన్నది నిలబడి ఉంటుంది. లేకపోతే ఆగదు. కాబట్టి మేము అయితే ఇలా చేసుకుంటూ వచ్చాము. కింద థ్రెడ్స్ కూడా వేయొచ్చు, కాకపోతే ఇంకా మేము చేసేది చిన్న బతుకమ్మే కాబట్టి మేము లోపల థ్రెడ్స్ మాత్రం వేయకోకుండా ఇలా అయితే చేసుకుంటూ వచ్చాము అనమాట. చేసింది చిన్నదే అయినా కానీ చాలా మంచిగా వచ్చేసింది. ఈ విధంగా చూస్తే అర్థమైపోతుంది మేము ఎలా పేర్చాము ఏంటిది అనేసి. అంతే, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి బతుకమ్మని. కాకపోతే మనం చేయగలగాలి, చేయటం నేర్చుకోవాలి. అది ఒక పక్కకి ఒరిగిపోకుండా చూసుకోవాలన్నమాట, అంతే. అంతకు మించి అయితే ఏముండదు దాంట్లో. ఇలాగ మనం స్టఫ్ చేసుకుంటూ ఇలా బతుకమ్మని అయితే పేర్ చేసేసుకోవటం అనమాట. మేము ఈ విధంగా బతుకమ్మని అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. చేసుకున్న తర్వాత ఇంకా లాస్ట్ గౌరమ్మను కూడా పెట్టాలి కదా, ఇంకా చాలే మళ్ళీ పిల్లలు మోయాలన్నా కానీ ఇబ్బంది అవుతుంది కదా అనేసి ఇంక ఇక్కడ తోటి ఆపేసి ఇంక ఇక్కడ అయితే లాస్ట్ ఎండింగ్కి అయితే వచ్చేసింది మా బతుకమ్మ అయితే. ఇలాగైతే మేము బతుకమ్మని చాలా సింపుల్గా పేర్ చేసుకున్నామండి. అంటే మార్నింగే మేము ఫ్రెష్ అయిపోయాం. బతుకమ్మను పేర్చేటప్పుడు తలస్నానం చేసి ఉపవాసం ఉండి బతుకమ్మని అయితే పేర్చాలి అనేసి అంట. నాకైతే తెలియదు, ఎప్పుడు హెల్ప్ చేస్తూ ఉంటాను కానీ నేనైతే బతుకమ్మను పేర్చలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇలాగా బతుకమ్మని అయితే పేరవటం అయితే అయిపో వచ్చేసింది. ఇంకా పిల్లల్ని అయితే కొద్దిగా రెడీ అవ్వమనేసి చెప్పాము. కొద్దిగా కన్ఫ్యూజన్లో ఉన్నారు అందరూ, ఈ రోజా రేపా సద్దుల బతుకమ్మ అనేసి. అందరూ ఈ ఈ రోజే అంటున్నారు, కొందరు రేపు అనేసి అంటున్నారు. నెక్లెస్ రోడ్లో అయితే ఈ రోజు కాదు రేపు అనేసి అంటున్నారు. చూడాలి. మేము కేవలం ఈరోజు అక్కడికి వెళ్ళేసి నెక్లెస్ రోడ్ వెళ్ళేసి అక్కడ కొంచెం సేపు ఆడేసి బతుకమ్మలను అయితే అక్కడ నీళ్ళల్లో వదిలేసి వస్తాము.
అందరూ ఈరోజు సద్దుల బతుకమ్మ కాదు రేపు అనేసి అంటున్నారు. నెక్లెస్ రోడ్లో అయితే రేపు డీజేలు అవన్నీ పెట్టేసి రేపు అయితే సద్దుల బతుకమ్మ చేస్తారు అనేసి అంట. మేమైతే ఇంకా ఈరోజు ప్రిపేర్ చేసుకున్నాము కదా, అంతే నైన్ డేస్ ప్రతి ఒక్కళ్ళు వెళ్తారు నెక్లెస్ రోడ్కి. అంటే అందరూ వచ్చేది రేపు అనేసి అంటున్నారు. చూడాలి మరి రేపు ఎలా ఉంటుందో ఏంటిదో. కాకపోతే ఈరోజు చేసాము, గౌరమ్మ మళ్ళీ నిద్రపోకూడదు అనేసి అంటున్నారు. అందుకోసం అనేసి ఇంక ఇవాళ అయితే మేము తీసుకొని వెళ్ళాలి. ఇక్కడైతే ఆల్మోస్ట్ ఆల్ చేయటం అయితే కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా చిన్న బతుకమ్మ కూడా ప్రిపేర్ చేయాలి కదా. ఇంకా మనం బతుకమ్మను ప్రిపేర్ చేసిన తర్వాత గౌరమ్మని అయితే ఇక్కడ అక్క అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నారు అనమాట.
మనం ఇలాగా గౌరమ్మని అయితే చేసేసుకొని దాని మీద కొద్దిగా పసుపు బొట్టు కుంకుమ బొట్టు పెట్టేసుకున్నాము అనేసి అంటే మనకు బతుకమ్మ అన్నది ప్రిపేర్ అయిపోతుంది. తర్వాత ఒక బతుకమ్మ కాకుండా రెండు బతుకమ్మలను ప్రిపేర్ చేయాలి కాబట్టి ఇంకా చిన్న బతుకమ్మను కూడా ప్రిపేర్ చేసేసాము. చిన్న బతుకమ్మను కూడా ప్రిపేర్ చేసిన తర్వాత ఇంకా మేము ఇంకా లేడీస్ రెడీ అవ్వాలి అనేసి అంటే ఎలా ఉంటుందో తెలిసే ఉంటుంది కదండి. దగ్గర దగ్గర ఐదుగురు లేడీస్ రెడీ అవ్వాలి అంటే నాకు తెలిసినంత వరకు ఒక రెండు మూడు గంటలు అయితే ఈజీగా పడుతుంది అనేసి అనిపించేసింది. అవి తీసుకొని ఇవి తీసుకొని ఇలా రెడీ అవ్వటం అంటే చాలా కష్టం కాబట్టి ఇంకా త్వరగా రెడీ అవుదాము అనేసి అనుకున్నాము. ఇన్ని రోజుల నుంచి ఇక్కడ హైదరాబాద్లో అయితే వర్షం పడుతూ ఉందండి. ఇంకా ఈ రోజు అయితే వర్షం లేదు, దానికి చాలా హ్యాపీగా ఉన్నాము అనమాట. నిన్నటి వరకు ఎంత చిరాగ్గా ఉందోనండి అసలుకి, ఇలా మనం తలుచుకోకముందే వర్షం పడుతుంది ఏంటి అనేసి అనిపించేసింది అనమాట. అలా ఉంది వర్షం అయితే. ఇంకా ఈరోజు అయితే ఉదయాన్నే లేవగానే ఎండ అయితే కనిపించేసేటప్పటికి చాలా హ్యాపీగా అనిపించేసింది. పోనీలో ఎన్ని రోజులు వర్షం పడ్డా కానీ ఇంకా ఈరోజు ఆడుకునే టైంకి వర్షం లేకపోతే బాగుండు అనేసి అనిపించేసింది అనమాట. మేము మా ఇంటి బతుకమ్మలను అయితే ఎలా ప్రిపేర్ చేసామో చూడండి, మీకు నచ్చిందా అండి? మేము చాలా సింపుల్గా చేసేసామన్నమాట, అంత హడావుడి ఏమీ లేకుండా First time ఇంట్లో అయితే బతుకమ్మను అయితే పేరు చేసేసుకున్నాము. ఎలా ఉందో ఒకసారి చెప్పండి.